అందరికీ హాయ్ అండి, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో పాలతాలికల రెసిపీ చూపించబోతున్నాను. పండగ ఏదైనా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి పరమాన్నం కానీ పాలతాలికలు కానీ చేస్తూ ఉంటాం కదా. సో టూ డేస్లో వినాయక చవితి వచ్చేస్తుంది. మరి వినాయకుడికి నైవేద్యంగా పెట్టడం కోసం ఈ పాలతాలికల రెసిపీ మీకు అందరికీ చూపిస్తున్నాను. పాలు విరిగిపోకుండా అలాగే తాలికలు కూడా చిన్నగా అవ్వకుండా పొడవుగా ఉండేటట్లుగా రావాలంటే చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చక్కగా వస్తాయండి. మరి ఆ టిప్స్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ముందుగా ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం కడిగి నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వలన పాల తాలికలకి చిక్కదనం అనేది వస్తుంది, జిగురు వచ్చి. ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లో ఒకటిన్నర గ్లాస్ బెల్లం తీసుకుని కొద్దిగా వాటర్ పోసి కరగబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం జిగురుగా వచ్చే వరకు కరిగించుకుంటే సరిపోతుంది, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు కొన్ని కిస్మిస్ కూడా దోరగా ఇలా వేయించుకొని పక్కనుంచుకోవాలి. పాయసం కానీ పాల తాలికలు కానీ చేసేటప్పుడు ఇంకా వేరే పనేమీ చేయకుండా, అంటే పక్కనే పొయ్యి మీద కర్రీస్ కానీ అలాంటివేమీ చేయకుండా పనంతా అయిపోయిన తర్వాత కానీ లేదా ముందుగా కానీ ఇలాంటి పాయసం కానీ పాల తాలికలు కానీ సేమియా పాయసం కానీ ఇలా పాలతో చేసే స్వీట్ ఐటమ్స్ ఏదైనా సరే పాలు విరిగిపోకుండా రావాలి అంటే ఫస్ట్ చేతులు శుభ్రంగా కడుక్కొని ఉండాలి. అలాగే మనం వాడే ప్రతి గిన్నె కూడా కడిగి తీసుకోవాలి, అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి. సో ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో రెండు గ్లాసులు పాలు ఒక గ్లాస్ వాటర్ వేసి కాగనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న గ్లాసు పావు లీటర్ గ్లాస్ అండి. మీరు ఏ గ్లాస్ తీసుకున్నా సరే అదే గ్లాస్తో మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా కొలుచుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ పాల తాలికలు అనేది. సో ఇలా పాలు మరిగేలోపు పిండిలో కలుపుకోవడానికి కొట్రకాయలన్నమాట. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి మరగనివ్వాలి. రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి కొద్దిగా వాటర్ కలిపి మిక్స్ చేసి మరుగుతున్న నీళ్ళల్లో వేసి ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికిస్తే ఇలా క్రీమ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని, గిన్నె కానీ ప్లేట్ కానీ మనం వరిపిండి కలుపుకోవడానికి ఈజీగా ఉండే ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ తడి బియ్య పిండి ఒక రోజంతా నీడలో ఆరనిచ్చాను, అది తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసి పిండి కలవడానికి సరిపడేంత కొట్ర వేసుకొని కలుపుకోవాలి. పిండిలో ఉప్పు బెల్లం కలపడం వల్ల తాలికలు తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయి. ఈ పిండి ముద్ద మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి. తడిబియ్య పిండి ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో లాంగ్ వీడియో అప్లోడ్ చేశానండి ఛానల్లో, అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. కొట్ర వేసి కలపడం వల్ల వరిపిండిలో జిగురు వచ్చి తాలికలు విరిగిపోకుండా ఉంటాయి. పొడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి పాల తాలికలు. పొడి బియ్య పిండి కలుపుకునేటప్పుడు ఒక స్పూన్ మైదా పిండి కూడా యాడ్ చేసుకుని కొంచెం వేడి నీళ్లు కానీ కొట్ర కానీ వేసి కలుపుకుంటే తాలికలు విరగకుండా వస్తాయి. ఇలా తడిపిండితో చేసుకునేటప్పుడు మైదా పిండి వేసుకోవాల్సిన అవసరం లేదండి. పాల తాలికల రెసిపీలోకి ఈ పిండి కలుపుకోవడం అనేది చాలా రకరకాల ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఇప్పుడు పాలు మరగపెడుతున్నాం కదండి, ఆ మరిగిన పాలు కూడా ఒక గరిటె వేసి కలుపుకోవచ్చు. ఎలా కలుపుకున్నా సరే పిండి అయితే ఇలా స్మూత్గా వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు చక్రాల గిద్ద తీసుకొని అది కూడా ఒకసారి కడిగేసి లావు చక్రాలు ఒత్తుకునే ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న పిండినంతా దాంట్లో ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని పక్కనుంచుకుంటే పాలు పొంగొచ్చినప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. ఇలా కొంచెం పిండి మిగిలితే దాంట్లో కొద్దిగా వాటర్ కలిపి పక్కన పెట్టుకోవాలి, అది కూడా యూజ్ అవుతుంది. పాలు పొంగొచ్చిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం వేసి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాలు మళ్ళీ పొంగొస్తాయి. అప్పుడు ఈ చక్రాల గిద్దెలో ఉన్న పిండిని పాలల్లో వత్తుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. తాలికలు వత్తగానే అస్సలు కదపకూడదండి గరిటె పెట్టి, ఎందుకంటే వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేస్తే తాలికలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఒకసారి నాలుగు వైపులా కదిలించుకుంటే సరిపోతుంది. పాల తాలికలు మరీ పలుచగా కాకుండా పాలు మరీ చిక్కబడిపోకుండా క్రీమీ టెక్స్చర్ ఉండాలి అంటే ఇందాక మిగిలిన పిండి ముద్దలో కొద్దిగా వాటర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసి కలిపితే చిక్కదనం వస్తుంది. తర్వాత తాలికలు ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. తాలికలు చాలా త్వరగానే ఉడికిపోతాయండి, మూడు నుంచి నాలుగు నిమిషాల లోపే ఉడుకుతాయి. ఇంకా ఎక్కువసేపు అలాగే ఉంచి ఉడికిస్తే అవి గట్టిగా అవుతాయి. సో కరెక్ట్గా ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే ఒక చిన్న తాలికని స్పూన్లోకి తీసుకొని కట్ చేస్తే ఈజీగా కట్ అయ్యింది అనేది మనకి తెలిసిపోతుంది. సో అలా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
లేదా చిన్న తాలికను తీసుకొని బెల్లంలో కలిపి చూస్తే అది విరగకుండా ఉంటే ఉడికిపోయినట్టు, లేదా వాటర్లో కలిపి చూస్తే అది మెల్ట్ అవ్వకుండా చక్కగా ఉంది అంటే ఉడికిపోయినట్టు. ఇలా రకరకాల మెథడ్స్లో చెక్ చేసుకోవచ్చు. సో స్టవ్ ఆఫ్ చేసి పాల తాలికల గిన్నెని పొయ్యి మీద నుంచి తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం సిరప్ని వడపోసుకొని యాడ్ చేసుకోవాలి. వడపోసుకోవడం వలన నలకలు కానీ ఏమైనా ఉంటే పాల తాలికల్లోకి రాకుండా ఉంటాయి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే పాల తాలికల్లోకి కలుపుకుంటే పాలు అనేవి విరగకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకోవాలి. లాస్ట్లో నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ పాల తాలికలు రెడీ అయిపోయినట్టే. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్ కొలతలతో ఇలా గనక చేశారంటే ఎవరైనా ఈజీగా చేసేయొచ్చండి, ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే. ఇక్కడ వీడియోలో కొంచెం పలుచగా కనిపిస్తున్నాయి కానీ పాలు అనేవి బాగా చల్లారిన తర్వాత మనం తినేటప్పటికి క్రీమీ టెక్స్చర్ వచ్చి చక్కగా చిక్కబడుతుంది. అలాగని చెప్పేసి ఎక్కువ చిక్కగా అయిపోయి మళ్ళీ పాలు కలుపుకునే అవసరం కూడా రాదు. నేను తీసుకున్న కొలతలకి నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ మళ్ళీ పాలు యాడ్ చేసుకునే అవసరము రాలేదు, అలాగని పలుచుగా కూడా లేదు. పాయసం కానీ పాల తాలికలు కానీ చేసుకునేటప్పుడు చిక్కటి పాలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ చిక్కటి పాలు దొరకనప్పుడు మొత్తం పాలతోనే చేసుకుంటే బాగుంటుంది. మరి మీకందరికీ ఈ పాల తాలికల రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. న్యూ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Please follow Arumalla Vlogs channel for more recipes.